ముఖ్య అతిథులు పాశం యాదగిరి అన్న గారికి, మరియు బక్కన్న గారికి, మహేష్ అన్న గారికి, అజయ్ అన్న గారికి, వాసన్న గారికి, సోదరు ప్రశాంత్ గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క వందనాలు. ఈరోజు ప్రాథమిక సహకార సంఘాల జేఏసీ అని పెట్టడంతో ప్రెస్ క్లబ్లో మన యొక్క రౌండ్ టేబుల్ సమావేశం అని నేను ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారానే నేను మెసేజ్ ఇచ్చాను. దానికి అందరూ స్పందించి ఈ కార్యక్రమం నిర్వహించే ముందు కూడా నేను ఇలా నిర్వహించాలనుకుంటున్నానని నేను వాట్సాప్లో మెసేజ్ పెట్టినప్పుడు నాకు సహకరించిన వెంకటన్న గారు, వాసన్న గారు మరియు సోదరుడు గంగాధర్, వీరందరూ కలిసి కూడా అన్న ఇది ఒక మంచి కాన్సెప్టు, ముందుకు పోదాం అని చెప్పడంతో ఈ యొక్క కార్యక్రమానికి మేము సన్నాహాలు చేసుకున్నాము. అలాగే రాష్ట్రంలో ఉన్న పలు జిల్లాల నుంచి వచ్చిన సోదరులకు, కుల బంధువులందరికీ మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ యొక్క సమావేశానికి వచ్చినందుకు కృతజ్ఞతలు. నేను కొన్ని ముఖ్య విషయాలు చెప్పదలుచుకున్న సహకార సంఘాలు, మన యాదవ కుర్మలకు అనేక సంఘాలు ఉన్నవి. ఆ సంఘాల పైన గ్రామాల్లో కానీ జిల్లాలో కానీ మన యొక్క సోదరులు ఏ సంఘం అనేది ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఏ సంఘం వెంట పోదాం అనేది ఒక కన్ఫ్యూజన్. అప్పుడు నేను ఒకటే చెప్తున్నా, సహకార సంఘం అని జేఏసీ అని ఎందుకు తీసుకొచ్చాను రావడం అంటే, సహకార సంఘం అనేది ఇది ఒక ప్రభుత్వానికి అనుసంధానమైన సంఘం. ఏదైనా మనకు యాదవ కుర్మలకు పథకాలు చెందుతాయనంటే సహకార సంఘాల ద్వారానే. అది సోదరులందరూ గమనించాలి. మనం ప్రాథమికంగా సహకార సంఘాలకే ప్రాధాన్యత, మొదటి ప్రాధాన్యత సహకార సంఘాలకు ఇవ్వాలి. తర్వాతనే మన యొక్క కమ్యూనిటీ సంబంధించిన వివిధ సంఘాలకు అందులో ఎవరు యాక్టివ్ ఉండి ఎవరు మన డెవలప్మెంట్ రేపు మనల్ని, మన కమిటీని, మన వర్గాన్ని ఎవరైతే ఎదుగుదలకు ముందుకు తీసుకెళ్లే ఆలోచనలు ఉన్నారో ఆ సంఘానికి సపోర్ట్ చేయాలని నేను ఈ వేదిక ద్వారా నా యాదవ కుటుంబ సోదరులను కోరుతున్నాను. అలాగే సహకార సంఘాలంటే ఆ పేరులోనే ఉంది సహకారం అనేది. ప్రతి ఒక్కరూ పరస్పరంగా సహకరించుకొని మన యొక్క జీవన శైలిని అభివృద్ధి చేసుకునేందుకు, ఆర్థికంగా ఎదిగేందుకు సహకార సంఘాలు 1964లోనే ఏర్పడ్డవి. ఇలాంటి సంఘాలను మనం కనుమరుగైపోతున్నాయి. వీటిని ప్రభుత్వాలు కూడా విచలనం చేస్తున్నాయి, ప్రభుత్వాలు కూడా పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వం అయితే ఈ సంఘాలను మొత్తం పూర్తిగా అణిచివేయాలన్న దురాలోచనతోటే ఆ యొక్క గొర్రెల పంపిణీ చేసిందని నా యొక్క ఆలోచన.
గొర్రెల పంపిణీ చేసి సహకార సంఘాలకు, సహకార సంఘాల అధ్యక్షులకు ఒక విలువలు లేకుండా చేసింది. అలాంటప్పుడు సహకార సంఘాలు ఎందుకు, ఈ అధ్యక్షులు ఎందుకు? అధ్యక్షులు, సహకార సంఘాల అధ్యక్షులు ఎన్నికల ద్వారా ఎన్నుకోబడతారు, రాజ్యాంగ పరంగా ఎన్నుకోబడతారు. రాజ్యాంగ పరంగా ఎన్నుకోబడ్డ అధ్యక్షులకు ఎంతో విలువ ఉంటుంది. ఇవన్నీ వేరే వేరే సంఘాలు మనం మనం సృష్టించుకున్నవి. ఒక్క లెటర్ పేడ ఆ అధ్యక్షులను తెప్పించుకొని జిల్లాలో అధ్యక్షులమని ఊరేగుతారు. అది కాకుండా ఇది ఓట్లతోటి, ఎలక్షన్లతోటి, మనం బలంతో మనం ఎన్నికవుతాం. కాబట్టి ప్రాధాన్యత అనేది సహకార సంఘాలకు ఇవ్వాలి. ఇలా సహకార సంఘాలు అనేది ఎవ్వరు కూడా ఉచ్చారణ లేకుండా ఎవరు కూడా వీటి గురించి మాట్లాడరు, వీటి గురించి సభలు నిర్వహించరు. కాబట్టి సహకార సంఘాల అధ్యక్షులం మనమే, మన ఫైట్ మనమే చేయాలి, మన హక్కుల కోసం మనమే పోరాడాలి. మన కోసం ఎవరో పోరాడాల్సిన అవసరం లేదు. మన కోసం సహకార సంఘాల అధ్యక్షులం ఉన్నామా, సహకార సంఘ అధ్యక్షులమే ఈ రాష్ట్రంలో దేనికైనా ఏ పోరాటకైనా మనం ఈ సహకార సంఘాల జేఏసీ ద్వారా ఇక ముందు నుంచి పోరాటం చేయాలని నేను ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని రాష్ట్ర జిల్లాలందరినీ కోరుతున్నాను. మా కరీంనగర్లో 243 సహకార సంఘాలు ఉన్నాయి, 16 మండలాలకు. 243 సంఘాలు అని అంటే సంఘానికి కమిటీ మెంబర్ 9 మంది, 11 మంది ఉంటారు. అంటే 243 ఇంటూ 9 వేసుకున్నా కూడా ఒక మా కరీంనగర్కి ఎంతో మంది అవుతాం. ఇలా ఉమ్మడి జిల్లాలు పెట్టుకుంటే మనం లక్షల మంది అవుతాం. అదే రాష్ట్రాన్ని పెట్టుకుంటే మనం ఎంతో ఇది ఉంటాము, మనకు ఎంతో పవర్ ఉంటుంది. కాబట్టి మన పవర్ను మనం గుర్తించుకుంటలేము, మన పవర్ని మనం బయటికి తెచ్చుకుంటలేము అనేది ఒక ఆవేదనతోటి దీన్ని ముందుకు తీసుకుపోవాలి, దీనిపైన ఒక జాగృతి తేవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకున్నాము. దానికి అందరూ పెద్దలు సహకరించారు. యాదగిరి అన్న కూడా ఫోన్ చేసి మంచి ఆలోచన తమ్ముడు, గో హెడ్ అని చెప్పిండు. నేను ఉంటా సపోర్ట్ అని అన్నాడు. చాలా thanks అన్న. అజయ్ అన్న కూడా thanks అన్న. ఇంకొకటి సహకార సంఘాల డిమాండ్స్. సహకార సంఘాలకు గత 10 సంవత్సరాల నుంచి ఎన్నికలు జరపలేదు ఏ జిల్లాలో కూడా. ప్రభుత్వం ఎన్నికలు జరిపితే వీళ్ళు ఎక్కడ బలపడతారో, వీళ్ళు ఏం అడుగుతారో అని చెప్పేసి మనల్ని ఒక గొర్రెలు ఇచ్చి మనల్ని మొత్తం మన నోర్లు మూసేసిర్రు. కాబట్టి సోదరులారా, ప్రతి జిల్లాల ప్రైమరీ ఎలక్షన్స్ పెట్టి అట్లాగే యూనియన్ ఎలక్షన్స్ పెట్టేటట్టు ప్రభుత్వం అయినా ఒత్తిడి తీసుకురావాలని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. జిల్లాలో, రాష్ట్రంలో ప్రతి జిల్లాలో సహకార సంఘాల ఎన్నికలు నిర్వహించి, యూనియన్ బాడీలు నిర్వహించి సహకార సంఘాల ఎదుగుదలకు ప్రభుత్వం తోడ్పడాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
అలాగే ఈ ప్రభుత్వం కూడా చాలా ప్రామిస్ చేసింది, ఆ యొక్క పథకాలను కొనసాగిస్తామని, అలాగే నగదు బదిలీ చేస్తామని చెప్పేసి ఎన్నో ఆ ప్రామిస్ చేసి కూడా ఈరోజు మొన్న అసెంబ్లీలో కూడా ఎంత చులకన అనిపించిందంటే, మనల్ని యాదవ కుర్మలు అనేది రాష్ట్రంలో ఉన్నారన్న సంగతి కూడా మర్చిపోయి ఒక్క ఎమ్మెల్యే కూడా ఏ అసెంబ్లీలో మన వాయిస్ తీసుకురాలేదు, మన సమస్యలపై ఒక్క మాట అన్న మాట్లాడలేదు. అంటే ఒకటి, మనకు రాజ్యాధికారం కావాలి, రాజ్యాధికారం వస్తే చట్టసభల్లో మన వాళ్ళు ఉంటే మాట్లాడితే మన బతుకులు బాగుపడతాయని నేను ఈ వేదిక ద్వారా నా యొక్క సోదరులందరికీ చెప్తున్నా. ఇప్పుడు ఉన్నారు నాయకులు, మన నాయకులు ఉన్నారు, కానీ వాళ్ళు ఒకళ్ళ సంకలు ఉన్నారు, వాళ్ళు ఒకళ్ళకు భయపడి ఉన్నారు. వాళ్ళు ఒక కమ్యూనిటీ గురించి, కమ్యూనిటీ వాడు ఉంటే కమ్యూనిటీ గురించి మాట్లాడాడు. మనవాడు ఒక సామెత ఉన్నది, వడ్డించేటోడు మనవాడైతే ఒక పూలు ఒక ఎక్కువ పడుతుంది అని అనుకుంటాం. కానీ ఈరోజు మన మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు, మన కమ్యూనిటీ గురించి మాట్లాడరు. మన కమ్యూనిటీకి మనం పొయ్యి కూడా వినతి పత్రాలు ఇస్తే వాటిని పట్టించుకోరు. నేను 4 సంవత్సరాల నుంచి ఈ సంఘాల వెంబడి నేను ఫుల్ టైంగా తిరుగుతున్నా, కొన్ని వందల వినతి పత్రాలు ఇచ్చిన, ఒక్క వినతి పత్రానికి కూడా జవాబు లేదు. వినతి పత్రాలు అనేటివి డస్ట్బిన్లో పోతున్నాయి తప్ప అవి కార్యక్రమాలు మన కార్యపాలన చేయడానికి పనికిరావట్లేదు. ఎందుకు పనికిరావట్లేదు అంటే మనం అంత చులకన కనబడుతున్నాం. చులకన ఎందుకు కనబడుతున్నాం అంటే మనకు యూనిటీ, మన యూనిటీ లేదు, మనం యూనిటీగా లేము. మన యూనిటీ అందరూ అంటారు యూనిటీ లేదు, యూనిటీ లేదు, యూనిటీ ఎక్కడ పోతుందని. యూనిటీ అందరూ ఎక్కడ పోతుంది ఎక్కడ పోతుంది అనుకునే బదులు మనది మనమే ఒక అడుగు ముందుకేసి ఆ యూనిటీ కోసం పోరాటం చేద్దామని, ఆ యూనిటీ కోసం పాటలు పడదామని ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క సోదరుని మీ మీ జిల్లాలో అటువంటి కార్యక్రమాలు చేసుకొని మన యూనిటీకి మన సాధించుకుందామని నేను ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. ఇకపోతే సొసైటీలో చాలా సమస్యలు ఉన్నాయి. సొసైటీ సమస్యలు చెప్పుకోవాలంటే పశుసంవర్ధక శాఖ అధికారుల దగ్గరికి పోతే అధికారులు మా చేతులు ఏం లేదంటారు. అధికారుల దగ్గర పోతే చేతులు ఏం లేదంటే ఎవరికి చెప్పుకోవాలి? పశుసంవర్ధక శాఖ మంత్రికి చెప్పుకోవాలి. పశుసంవర్ధక శాఖ మంత్రి లేకపోతే కనీసం ఫెడరేషన్ చైర్మన్ కన్నా చెప్పుకోవాలి. ఫెడరేషన్ చైర్మన్ లేడు, మంత్రి లేడు, పశుసంవర్ధక శాఖ మంత్రి లేడు, అవ్వ లేడు, అయ్య లేడు, ఎవరికి చెప్పమంటావు బాధ. ఆడ గొర్రెల మందులు లేవు, గొర్రెల మందులు లేవని డాక్టర్ల దగ్గర పోతే ప్రభుత్వం ఇయ్యలేదు, మేమేం చేస్తామంటారు. మరి ప్రభుత్వం ఇవ్వాలంటే ఎవరికి రెఫరెండం ఇవ్వాలో తెలియదు. అది ముఖ్యమంత్రి గారి చేతులు ఉన్నాయి పదవులు. ముఖ్యమంత్రి దగ్గర దాకా మనం పోలేం, మనల్ని తీసుకుపోయేటోళ్ళు కూడా లేరు. ఆ ప్రయత్నాలు కూడా చేసినాం, ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోర్రి, చాలా బాధలు ఉన్నాయి మాకు అని చెప్పేసి అక్కడ ఆ ప్రయత్నం కూడా చేయరు.
ఇక మరి మాకు ఎలాంటి మార్గం ఏర్పడక ఈ మార్గాన్ని ఎంచుకున్నాం. కనీసం ఇక్కడికి వచ్చన్న మా గోడు ఇళ్ళబోసుకుంటే మాకు దిక్కు దొరుకుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం మా జిల్లాలో వదులుకొని ఈ రాష్ట్ర నడిబొడ్డుకు వచ్చినాం. మీ ఇలా సోదరులు వచ్చిర్రు, ఎంత కష్టపడి వచ్చిర్రో మాకు తెలుసు. ఇలా అందరికీ చేనులలో వడ్లు, వరి కోతలు అవి పనులు ఉన్నాయి. ఆ పనులను వదిలిపెట్టుకొని కూడా రౌండ్ టేబుల్ సమావేశం అనగానే పాపం సోదరులు వాళ్ళ దోషంలో వచ్చిర్రు. ఎందుకు వచ్చినామంటే మా గోడు ఇక్కడ వెళ్ళబోసుకుంటే ప్రభుత్వానికి కనీసమైన ఒక చెవునన్న పడుతుందన్న ఒక ఆశతోటి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం. మా ఈ డిమాండ్లు ఏంటి అంటే సహకార సంఘాల రాష్ట్రం మొత్తం ఎన్నికలు ప్రభుత్వం జరిపించాలని మా ఒకటి ప్రథమ డిమాండ్. అలాగే ఎన్సిడిసి లోన్లు 2014లో ఇచ్చారు, అవి 2020 నాటికి ముగిసినాయి. ఎన్సిడిసి లోన్లు ఒక 60% రికవర్ అయినాయి, 40% రికవరీ కాలేదు. అవి రికవరీ కాలేదు అని అంటే వాళ్ళు కట్టక కాదు, వాళ్లకు ఆశ చెప్పారు. గత వేన ప్రభుత్వం ఆ ఎన్సిడిసి లోన్లు రుణమాఫీ చేస్తాం అని అప్పటి ఆర్థిక శాఖ మంత్రి మరి నాలుగు గోడల మధ్యలో చెప్పిండో బహిరంగ చెప్పిండో తెలియదు, కానీ పాల పాకెట్లు అయితే పోసిర్రు ఆయన ఫోటోకు. అవైతే దాఖలు లేవు, ఆ జీవో లేదు, ఆ పేపర్ స్టేట్మెంట్ లేదు, ఏది లేదు. రైతులు మా ఇంట్లో మా మాఫ్ అవుతాయి కదా అని నమ్మితే ఇలా లక్షకు 2 లక్షలు అయి కూర్చున్నాయి. దానికి ఎవరు బాధ్యులు? అందుకని ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని ఆ ఎన్సిడిసి లోన్లను రుణమాఫీ చేయాలని మా యొక్క డిమాండ్. ఇంకొకటి, రాష్ట్రంలో పశు సమృద్ధి కావాలి, పశు సమృద్ధి కావాలని ప్రతి ఒక్కరూ మైకు పట్టుకొని చెప్తారు ప్రతినిధులు. మరి పశు సమృద్ధి కావాలంటే ఏంటి కావాలి? వాడికి సరైన మందులు కావాలి, వాడికి సరైన మేత కావాలి, వాడికి సరైన అన్ని సౌకర్యాలు కావాలి. ఇవాళ గ్రామంలో గొర్రెలు గ్రామంలో ఉన్నాయి, గబ్బు వాసన వస్తుందని కాంప్లైంట్లు ఇస్తే, అగ్రవర్ణాల కాంప్లైంట్ ఇస్తే బయటికి వెళ్ళగొడుతుర్రు. వాటికి గొర్రెల హాస్టల్ అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పింది, అది సిద్దిపేటలో కొన్ని కట్టింది. అలాగే ఒక సిద్దిపేట కాకుండా అన్ని జిల్లాలో గొర్రెల హాస్టల్ కట్టాలని మేము ఒక ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొకటి, రాష్ట్రంలో పశుసంవర్ధక శాఖ తెలుసు గొర్రెలు మేకలు ఎన్ని ఉన్నాయి, వాటి సంఖ్య ఎంత అనేది, దానికి తగ్గట్టుగా మందులు కూడా అందించాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే సహకార సంఘాలకు మా యొక్క ఆర్థిక అభివృద్ధి కావాలి. దేనికైనా కూడా ఈరోజు మనం ఒక కార్యక్రమం చేయాలంటే ఆర్థికంతో ముడిపడి ఉంటుంది, ఆర్థికంతో ముడిపడి ఉంటుంది. మాకు సహకార సంఘాలకు ఎలాంటి ఇప్పటికీ మాకు జమలు లేవు, మాకు ఆడ ఏం డబ్బులు లేవు. ఎవరికి వాళ్ళు ఎప్పుడెప్పుడు ఇప్పుడు ప్రోగ్రాం పెట్టుకుంటే అందరిని చందాలు ఆడుకోవాల్సి వస్తుంది. ఇట్లా ఎన్ని రోజులు ఆడుకుంటాం? అన్న అడుగు ఇవాళ ఇస్తాడు, రేపు ఎందుకు ఇస్తాడు?
ఇయ్యడు. కాబట్టి మాకు ఒక స్వయంగా మేము అభివృద్ధి చెందాలంటే సహకార సంఘాల ద్వారా మనం ఏం అభివృద్ధి చేసుకోవాలి, ఎలాగ మనం స్వయంగా ఎకనామిక్ డెవలప్ చేసుకోవాలని ఒక నేను అంటే నా ఆలోచన, నేను ఆలోచన చేసుకున్నది సహకార సంఘాల ద్వారా జిల్లాలో మీట్ స్టాల్ పెట్టుకోవాలి. మీట్ స్టాల్ పెట్టుకొని మాంస ఉత్పత్తులు సహకార సంఘాల ద్వారా చేయాలనేది నేను ఒకటి కోరుకుంటున్నా. అలాగే దాన్ని ఒక ప్రణాళిక చేసుకొని ప్రతి జిల్లాలో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుందాం. అది ఎట్లా అంటే దాంట్లో కూడా ఉంటాయి, మెయిన్ డోర్ ఉంటుంది, వెనక డోర్ ఉంటుంది. రేపు కూడా దొంగ అంటాడు, ఈ వాడు కిలో అమ్ముకుంటాడు, 2 కిలోలు అమ్ముకుంటాడు, కిలో అని చూపెడతాడు. గట్ల కాకుండా దానికి కరెక్ట్ ప్లాన్ చేసేసి మీట్ స్టాల్ అనేది పెట్టుకొని మాంస విక్రయాలు చేయాలనేది ఒక కాన్సెప్ట్. ఇంకో కాన్సెప్టు, ఇవాళ నేను గొర్రెల కాపురం దగ్గర పోయి గొర్రెల మంద కాడ ఒకరోజు నేను స్టే చేసిన మా మండలంలో. స్టే చేస్తే ఎందుకంటే వాళ్ళ బాధలు వాళ్ళు చెప్తారు, అక్కడికి పోతే చెప్తారు. మనం అన్నీ ఈడ వాళ్ళ కూర్చొని 4 ఏసీ రూమ్లలో 4 గోడలు కూర్చొని మాట్లాడితే అక్కడ గొర్రెల కోసడానికి బాధ మనకు తెలియదు, గొర్రెల కాష్టం దగ్గర పోతేనే బాధ తెలుస్తుంది. ఆ రోజు రాత్రి పండుకొని నేను వాళ్ళని అడిగితే మాకు మెయిన్ ప్రాబ్లం మెడిసిన్. మెడిసిన్ బయట ప్రైవేట్గా కొనుక్కుంటే డబ్బులు బాగా అవుతున్నాయి, మాకు గొర్రెలకు మందులు వేసుడు ఈసారి మన లెక్కనే గొర్రెలు కూడా అయిపోయినాయి, అవి కూడా సూదులు వేయండి భక్తులు. కాబట్టి మందులు బాగా ఖరీదైనాయి, మందులు కొనాలంటే మాకు బాగా గవర్నమెంట్ ఇస్తలేదు, ప్రైవేట్లో కొనాలంటే మాతో అయితలేదు అని చెప్పారు. నేను సహకార సంఘాల ద్వారా కూడా మన మెడిసిన్ ఒక డిస్టిక్ నుంచి మండలాల ద్వారా సప్లై చేసుకుని ఒక డిస్టిక్ యూనియన్ మందులు కొనుక్కొని అదే రేటుకు ఎలాంటి కమిషన్ లేకుండా మండల పరంగా కూడా మందులు సప్లై చేసుకోవచ్చు సహకార సంఘాల ద్వారా, నా యొక్క ఆలోచన. అలాగే మనం ఆర్థికంగా డెవలప్ కావాలంటే ఇంకా చాలా ఉన్నాయి, పెద్దలు చాలామంది ఉన్నారు. నాకన్నా ఆలోచనలు మీతో పంచుకున్నా. సహకార సంఘాల సమస్యలు, సహకార సంఘాలను ఎవరు పట్టించుకోవట్లేరు. ఈ సంఘాలు అనేది కనుమరుగైపోతున్నాయి, ఈ సంఘాల ఉచ్చారణ లేదు. కాబట్టి ఇక నుండి ఎవరమైనా కూడా ప్రాథమిక ప్రాధాన్యత ప్రాథమిక సహకార సంఘాలకే ఇవ్వాలని నేను రాష్ట్రంలో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క యాదవ కుర్మ సోదరులని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను.